హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. ఈరోజు మా ఇంట్లో కొత్తిమీర పకోడీ వేసామండి. దాంట్లో కావాల్సిన పదార్థాలు: గిన్నెలో శనగపిండి ఒక పావు కేజీ తీసుకున్నానండి. అలాగే కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, సాల్ట్, కలర్ కోసం పసుపు యాడ్ చేసి వాటర్తో కలిపామండి. ఇది చేసేది మా చిన్నమ్మాయి కలుపుతుంది. నేను చేస్తానమ్మా అంది. అందుకు తనకి ఇచ్చి నేను వీడియో చేస్తున్నానండి. అయితే తను నేను కలుపుతానమ్మా, పకోడీ వేస్తాను ఈరోజు అని చెప్తే తనకి అప్పచెప్పానండి. తను కలిపేసింది బాగానే. పకోడీ వేద్దారని తీసుకెళ్తుంది పొయ్యి దగ్గరికి. పొయ్యి మీద బాండీ పెట్టాను. నూనె వేస్తుంది, కొద్ది కొద్దిగా వేస్తుంది. నేను తిడతానేమో అని నేను తీసుకుని సరిపడా నూనె, డీప్ ఫ్రై కావాల్సిన సరిపడా నూనె తీసుకుని వేస్తున్నానండి. తను వేడెక్కింది లేదో అని చూసింది. ఒక లైక్ చేయండి. హాయ్ చెప్తుంది తను. ఈ వీడియోకి మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే పిండి తీసుకుని పకోడీ నూనెలో వేస్తుందండి. పకోడీ కొద్ది కొద్దిగా తీసుకుని తను వేస్తుంది. చేయి కాలుతుందేమో అని జాగ్రత్తగానే చెప్తున్నాను నేను. తను చాలా జాగ్రత్తగా వేస్తుంది. ఫస్ట్ టైం అండి నా వాయిస్ ఇస్తున్నాను ఈ ఛానల్లోని. నా వాయిస్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? తను రెండోసారి కూడా తీసి పిండి కొద్ది కొద్దిగా పకోడీ కింద వేస్తుందండి. తను బాగానే చేసింది. నేను చెప్పినవన్నీ కూడా వేసి కరెక్ట్గా కలిపిందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. బాగా వేపుతుంది. నూనె కదా అని నేను దాన్ని కొద్దిసేపు పక్కన ఉంచమని నేను కొంచెం గరిటె తీసుకుని కొంచెం బాగా వేగనిచ్చేలా చూశానండి.
తర్వాత వేగిపోయినాయి, ప్లేట్లో తీస్తానంది తను. అలాగే ప్లేట్లో తీస్తుందండి. రెండు రెండు ప్లేట్లో తీసేటప్పుడు అది నూనె మొత్తం గరిటెతో పాటు తను తీసేస్తుంది. వద్దమ్మా, నేను ప్లేట్లోకి తీసి ఇస్తాను నేను అని చెప్పేసి అన్నాను. ఆ విధంగా ప్లేట్లోకి పకోడీ అన్నీ కూడా తీయడం జరిగిందండి. పకోడీ తీసిన తర్వాత పట్టుకెళ్ళి తను వాళ్ళ అక్క తినడానికి తీసుకెళ్తుంది. టేస్ట్ చేస్తుందండి పకోడీ, చాలా బాగున్నాయి. ఉప్పు అది కరెక్ట్గా సరిపోయింది. కొత్తిమీర వేసిన వల్ల చాలా టేస్ట్ వచ్చింది. ఉత్తి శనగపిండితో కొత్తిమీరతో చాలా బాగుంటుంది. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.